పుట్టి సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఒక ఫస్ట్ మన కాన్స్టిట్యూన్సీ స్టేట్లో సెకండ్, మన కాన్స్టిట్యూన్సీలో ఫస్ట్ సెకండ్ రావడము చాలా గొప్ప విషయం ఇది వీళ్ళకి. అదేవిధంగా వివేకానంద హై స్కూల్లో మనకి నియోజకవర్గం నుండి కూడా చానగురు అక్కడ చదువుతూ ఉన్నారు. ఫీజు కూడా ఇప్పుడు మన సార్ చెప్పే దాంట్లో తక్కువే. మన అడిగితే నారాయణ చైతన్యంతో పోల్చుకుంటే ఫీజు చాలా రీజనబుల్ ఫీజు కాబట్టి అందరూ అక్కడ చదువుతూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉపాధ్యాయులు వాళ్ళ కరస్పాండెంట్ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్ళకి మంచి బోధన ఇస్తూ ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. అదే రకంగా మనకి విద్యార్థులైతే ఈరోజు స్టేట్లోనే సెకండ్ అనేది చాలా గొప్ప విషయం ఇది. ఇంత సామాన్య కుటుంబంలో పుట్టిన విద్యార్థులు ఈరోజు స్టేట్లో సెకండ్ తీసుకొచ్చినారంటే వాళ్ళ కోచింగ్ కూడా ఆ విధంగా ఉంటుందనేసి కూడా కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో కూడా మీరు మంచి ఉత్తీర్ణయ్యి ఇంకా బీటెక్లో కూడా మంచి మార్కులు తెచ్చుకుంటే ఈరోజు మనకి ప్రత్యేకంగా చెప్పాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ ఇంజనీరింగ్ కాలేజీలో అయితే ఏమి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు స్టేటే కాదు ఇండియాలో కూడా మన విద్యార్థులే ఈరోజు ప్రపంచంలో దేశాల్లో కూడా మంచి గుర్తింపుతో మంచి మంచి ఉద్యోగాలు కూడా ఇప్పుడు అమెరికాలో ఎత్తుకుంటే సాఫ్ట్వేర్లో ఎక్కువ ఉండేది కూడా ఇండియాలో ఉండేవాళ్ళు ఆంధ్ర వాళ్ళే నైంటీ పర్సెంట్ ఉంటారు. అది కారణం ఏమనంటే మనకి రెండు వేల తొంభై నాలుగు నుండి కూడా రెండు వేల నాలుగు వరకు కూడా ఇంజనీరింగ్ కాలేజీలు మన జిల్లా కోర్టు ఉంటే, అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక జిల్లాకి కాన్స్టిట్యూన్సీకి ఒక ఇంజనీరింగ్ కాలేజీ తెప్పించడము, ఫీజులు కూడా ఫుల్గా వాళ్ళ సబ్జెక్ట్గా ఇవ్వడము, ఇవన్నీ దానివల్ల కూడా ఈరోజు ఇంజనీరింగ్ మన ఆంధ్రప్రదేశ్లో ఇండియాలోనే ఎక్కువ టాపర్స్గా మనోళ్ళు వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఐటీఐలో ఏమి, మన నిన్న నిట్ ఎగ్జామ్స్లో ఏమి అన్నింటిలో కూడా టాపర్ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వస్తూ ఉన్నారు. దీనికంతా కారణం ఏమంటే బ్రహ్మాండంగా కూడా ఎడ్యుకేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి ఇప్పుడైతే మన లోకేష్ బాబు గారు దీనికోసం ప్రత్యేకంగా కూడా ఇంకా వీళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్లో ఉండేవాళ్ళు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇండస్ట్రీల్లో భారతదేశంలో ఎక్కడ లేనివన్నీ కూడా తీసుకొచ్చి ప్రపంచానికి తీసుకొచ్చి ఫ్యాక్టరీలు పెడతా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగం వేయాలనేది కాన్సెప్ట్. వాళ్ళు ఉద్యోగం వచ్చేస్తే ఆస్తితో పనిలే, ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ బాబు గారు ప్రత్యేక చొరవ చూపిస్తున్నారు. అందుకే ఇండస్ట్రీలు కూడా ఈరోజు ఎక్కడ లేనివన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ భూములు కానీ వాళ్ళకి సంబంధించిన మౌలిక సదుపాయాలంతా కూడా గవర్నమెంట్ ప్రత్యేకంగా వాళ్ళకి ఇస్తా ఉంది కాబట్టి వాళ్ళంతా కూడా పెడతా ఉన్నారు. మీరు కూడా బాగా చదువుకొని తల్లిదండ్రులు ఈరోజు కూలీ నాలి చేసి మీకు చదివిపిస్తా ఉన్నారు కాబట్టి మీరు దాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని మీరు చదువుకుంటే మీ భవిష్యత్తు మీకు ముందుకు పోతారు. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు జీతాలు చేస్తూ ఉండేవాళ్ళు, కూలీ నాలు చేస్తూ ఉండేవాళ్ళు చూస్తుంటే చాలా బాధ అవుతా ఉంది. చదువుకుంటే మీకు ఎంతో లైఫ్ వస్తుంది. మీ భవిష్యత్తులో మీ పిల్లలు మీ పిల్లలకు మీ ఆస్తితో సమానంలే, మీ నాయన వాళ్ళు మీ అబ్బాయి సంపాదించిన ఆస్తి సమానంలే. మంచి ఉద్యోగం తీసుకుంటుంటే మీరు భవిష్యత్తులో ముందుకు పోయేదానికి చాలా ఆస్కారం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ రేపులే మన్నాడే కూడా మనకి మనకి తల్లికి వందనం అనే స్కీ ఇది కూడా మనకి పిల్లలు ఎందరుంటే అందరికీ కూడా ఒకటో క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు కూడా అందరికీ కూడా పదహైదు పదివేల రూపాయలు అకౌంట్లో కూడా డబ్బులు వేస్తారు. కాబట్టి మనకి పార్టీతో పని లేకుండా అందరూ చదువుకోవాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీరంతా కూడా మనకి మీకు బాగా చదువుకొని వీకోట గుర్తింపు తేవాలా, అదే తల్లిదండ్రులు కూడా మంచి గుర్తింపు తేవాలని కూడా మీకు తెలియజేస్తూ, మీకేమన్నా మా పార్టీ తరఫున కానీ మా తరఫున ఏమన్నా సహకారం కావాలంటే ఎమ్మెల్యే గారితో చెప్పి మీకు మంచి మంచి కాలేజీలో సీట్లు కావాలంటే కూడా తీయించేదానికి మేము ముందుకు వస్తాము. కాబట్టి మీరు బాగా చదువుకోండి. మీకు మన పార్టీ తరఫున మీకు ఏం కావాలన్నా కూడా ఎమ్మెల్యే తరఫున చెప్పి మీకు సహకారం అందిస్తామని కూడా తెలియజేస్తూ మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా మరీ మరీ కూడా తల్లిదండ్రులకి ప్రత్యేక.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.